శ్రీరాఘవం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి.
ఇది ఇది రాక్షసమాయ కాదు కదా?
కాదు తల్లి, నేను శ్రీరామదూతను. పేరు హనుమ. నీ జాడలరసి స్వామికి విన్నవించుకొనడానికి కంకణం కట్టుకున్న కపిసేనలోని వాడినమ్మా. నన్ను నమ్ము తల్లి. ఇదిగోనమ్మా ఆనవాలుగా స్వామి ఇచ్చిన ముద్రిక.
నా స్వామి క్షేమంగా ఉన్నారా?
ఉన్నారు తల్లి. నీలాగే శోకిస్తూ నీ పేరే జపిస్తూ నీ కొరకే జీవిస్తున్నారమ్మా. ఈ వియోగం ఇంకా పరిసమాప్తం కావాలి. రామ, ఈ తనయని భుజంపై అధిష్ఠించు. నిన్ను రెప్పపాటి కాలంలో రామయ్య వద్ద చేరుస్తాను.
అది ఆ వీరాధి వీరులకు పరువు కాదే. అయినా ఈ అల్ప శరీరంతో అబ్ధి దాటగలవా?
మీ దీవెన ఉంటే అనల్పమైన రూపాన్ని దాల్చగలను.
రామ్ రామ్ రామ్.
వందే వానరనారసింహ ఖగరాట్ క్రోడాశ్వవక్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచా హస్తాబ్జైః అసిఖేట పుస్తక సుధా కుంభం కుశాద్రింహలం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం సర్వారిగర్వాపహం.
రామదండులో నన్ను మించిన ఉద్దండులున్నారమ్మా. వారితో స్వామి తరలి వచ్చి నీ చెర విడిపిస్తారు. వారికి ఇవ్వడానికి నీ గుర్తు దయచేస్తే తిన్నగా వారి వద్దనే వాళ్తాను.
ఈ చూడామణి వారు స్వయంగా అలంకరించినది.
ఓయ్ వానరా, ఆపు నీ కిప్పు గంతులు. వచ్చినది రావణపుత్రుడు అక్షయ కుమారుడు.
లక్ష కుమారులు వచ్చినా శిక్షార్హులే.
ప్రభు ప్రభు, అశోకవనంలో కోతి జొరబడ్డది. వనమంతా భీభత్సం చేస్తున్నది. ప్రహస్తుల కుమారుడు జంబుమాలి, తమ బిడ్డ అక్షకుమారుడు వాని చేతబడి కైలాసవాసులయ్యారు.
నాన్నగారు, ఒక అల్ప వానరాన్ని అదలించడానికి తమ వంటి వారు తరలిపోనక్కరలేదు. తమ్ముని మరణానికి ఇంద్రజిత్ ప్రతీకారం చేయకమానడు. అనుమతి ఇవ్వండి.
ఆ తుచ్చ వానరాన్ని బంధించి సభాస్థలికి ఈడ్చుకురా ప్రాణాలతో.
వానర, చేసిన విధ్వంసము చాలు, బుద్ధిగా మాకు కట్టుబడు.
మా రామయ్య మాటకు ఆ బ్రహ్మయ్య కోలకు తప్ప ఈ హనుమ దేనికి కట్టుబడడు.
అటులనా? అయిన ఇదిగో బ్రహ్మాస్త్రం. నాన్నగారు, మీరు కోరిన ప్రకారం ప్రాణాలతో బంధించి తీసుకొచ్చాను.
ఈ తాచెడ్డ కోతేనా మా వనమంతా చేర్చినది?
మీ వనమే కాదు, మీ పురమును చెరచగలను, మీ కులమును చెరచగలను.
ఓహో, నీ నోటికి కూడా కట్టుతాడు కావాలనా? కట్టించగలను. మేఘనాథ.
<laughs> మీ వాడి శౌర్యం చూసి కాదయ్యా, ఆ బ్రహ్మయ్య పేరు చూసి రవంత భక్తి కనపరిచాను. ఇప్పుడు నా శక్తి చూపిస్తాను.
ఓహో, కండలు పెంచిన కోతివా? ఎవరు నువ్వు?
శ్రీరామదూతను, పేరు హనుమ.
రాముని దూతవా? సందేశము తెచ్చావా?
సందేశానికి ఏమి గాని నాకు ఒక సందేహం. నీవు సకల శాస్త్ర పారంగుతుడవు, రాజనీతి కోవిదుడవు, మహాపండితుడు అంటారే. దూతనని చెప్పుకున్నాకు సైతం సముచితాసనం ఇచ్చి గౌరవించవు. ఇదేనా నీ పాండిత్య ఫలితం?
సముచితాసనము సరి సమానులకే. మానవుడు పంపెనట, వానరుడు వచ్చినట, వానికి ఒక ఆసనమట.
మా ప్రభువు నేను నీకన్నా ఉన్నతులమే.